హాయ్ అండి, నేను చూపిస్తున్న ఈ పువ్వులేంటో వీటి పేరేంటో తెలిస్తే గనక నాకైతే కామెంట్ అయితే పెట్టండి. ఎందుకంటే నాకైతే తెలియవు ఈ పువ్వులను ఏమంటారో. పువ్వులు అయితే చాలా రోజులు ఉన్నాయండి, అలాగే ఫ్రెష్గా ఉన్నట్టున్నాయండి. ఇంకా ఈ కరివేపాకు మొక్క చూసారు కదండి, అప్పుడే దీనికి విత్తనాలు కూడా వచ్చాయి. ఫ్లవర్ కూడా ఉంది చూసారండి, చిన్న వైట్ కలర్ ఫ్లవర్ కనబడుతుంది కదా, ఆ ఫ్లవర్ కూడా ఉంది. విత్తనాలు అయితే వచ్చాయి. ఇంక ఇవి మల్లె మొక్కలండి. మనం సమ్మర్ రాకముందే చక్కగా ఒక 2 నెలల ముందే ఆకంతా దూసేసుకుంటేనండి ఎంత బాగా మొగ్గలు అయితే తొడుగుతాయండి, చాలా బాగా వస్తాయండి మొగ్గలైతే సమ్మర్లో. ఈ మొగ్గలు సన్నగా ఉంటాయండి. పువ్వు అయితే చాలా మంచి సువాసన భరితంగా ఉంటుందండి. పువ్వు అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇదైతే బొండి మల్లి అండి. అసలు ఎంత ముద్దగా ఎంత లావుగా ఉంటుందోనండి. పువ్వు అయితే విచ్చుకుంటే చాలా బాగుంటుంది. ఒక 3 రోజులైనా సరే ఆ పువ్వు వాడదండి, అంత బాగుంటుంది అసలు. ఈ బొండి మల్లి సువాసన అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మా మినీ గార్డెన్ చూసి ఒక లైక్ అయితే ఇచ్చేయండి మరి.